Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. హౌస్ వచ్చేసి సేల్ వచ్చి మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ ఈస్ట్ ఫేస్కి అయితే ఉంది. చూడొచ్చు మీరు. మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో పిఓపి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి, ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. First bedroom side wall design గమనించవచ్చు ఎలా ఉందని. First bedroom POP, attached washroom అండి. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఇది. Second bedroom POP. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. హౌస్ సైజ్ వచ్చేసి మనకు 27x40 అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 74 Lakhs చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఒక షాప్ కూడా ఉందండి ఇందులో బయట సైడ్. మనకి ఈస్ట్ సౌత్ కార్నర్ అయితే వస్తుంది. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.